Hi friends, welcome to మన Ratnam competitive channel. So ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా మెగా DSC పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు, ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు రాసినటువంటి వాళ్ళు, పీజీటీ, టీజీటీకి, అలాగే స్కూల్ అసిస్టెంటు, అలాగే అన్ని రకాల పోస్టులు రాసి లాస్ట్ టైం మాకు మెరిట్ లిస్ట్లో మేము ఉండి మాకు ఉద్యోగాలు రాలేదన్న వాళ్ళు, అలాగే లాస్ట్ టైం కూడా చాలామంది మాకు ఆప్షన్స్లో మేము ఒక ఆప్షన్ పెడితే ఇంకొక ఆప్షన్కి జంబుల్ అయినటువంటి వాళ్ళు, కీలో మిస్టేక్స్ ఉన్నటువంటి వాళ్ళు, ఇలా నార్మలైజేషను, బైలింగ్వల్, ఇలా ఒకటి కాదు రెండు కాదు. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే కనుక కేసులు చాలా ఉండిపోయినాయి, చాలా కేసులు ఉన్నాయి. ఇలా దాదాపుగా 166 కేసులు ఇంకా పెండింగ్ ఆన్ the high court. అదే ఇంకా కేసులు అలాగే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈరోజు వచ్చినటువంటి ఒక కేసు, ఇది నిజంగా అభ్యర్థులకు అంటే నాకు పూర్తిగా ఆ ఆర్డర్ కాపీ అది రాలేదు, అర్థమైందండి. ఆర్డర్ కాపీ అది ఇంకా రాలేదు. ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఆర్డర్లో ఉన్నటువంటి విధానాన్ని బట్టి కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో నాకు అందినటువంటి సమాచారం ప్రజెంట్ అయితే నాకు కేసు వేసినటువంటి ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు వేసినటువంటి 51 మందిలో ఉన్నటువంటి వాళ్ళు కాల్ చేసి నేను మాట్లాడితే అభ్యర్థులకు విజయం వచ్చింది సార్, నిజంగా ఎంతో కాలంగా మేము పోరాటం చేసాం, ఏది కోర్టులో, రోడ్ల మీద కాదు, నాయకుల దగ్గర కాదు, కోర్టులో పోరాటం చేశారు. అయ్యా మిత్రులారు, ఇప్పటికైనా మీరు వాస్తవాలను తెలుసుకుంటే ఈ రత్నం సార్ ఎప్పుడు కూడా అభ్యర్థుల వైపున మాట్లాడాడు, అభ్యర్థుల తరపునే మాట్లాడతాడు అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఇప్పుడు మీకు మోగపోయినాయి చాలా. ఒక ఆయన కాకినాడ నుంచి, ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, అయ్యండి ఇప్పుడు మోగబోయినటువంటి వ్యక్తులు కనబడుతున్నారు. సో అలాగే మీకు విజయవాడలో పుస్తకాలు మాట మాటికి పుస్తకాలు అమ్ముకునే బ్యాచ్ ఒక ఆయన ఉండేవాడు, మరి మోగపోయారు ఇప్పుడు. ఇంకొక తెలుగు, ఇక్కడ ఎవరో ఒక ఆయన తెలుగు ఆయన ఉండేవాడు వెస్ట్ గోదావరిలో, నేను తెలుగు ఉపాధ్యాయుని, గవర్నమెంట్ ఉపాధ్యాయుని, వీళ్ళు మోగపోయారు. వీళ్ళందరూ మొదటి నుంచి పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు ఏమీ లేదు, నిలబడదు, ఆ కేసు అంతా వేస్తూ అని చెప్పారు. సో నేను మొదటి నుంచి కూడా ఈ కేసుల గురించి చెప్తుంటే చాలామంది హేళన చేసి మాట్లాడారు. కనీసం అర్థం ఉందా? కనీస అర్థం. మీరు పుస్తకాలు అమ్ముకుని ఆన్లైన్ క్లాసులని చెప్పి ప్రీవియస్ క్వశ్చన్లు పెట్టి టెట్ట కూడా ఎక్కడ కూడా ఎవ్వరూ కనపడలేనటువంటి పరిస్థితి అండి ఈరోజు. వాస్తవాలు మీరు తెలుసుకోండి మిత్రులారా. ఈరోజు నేను ఏం ఖాళీ లేను, DSC batch వేసా. నమ్మకమైనటువంటి వాళ్ళు, ఉద్యోగం సాధించాలి అనే లక్ష్యం ఉన్నవాళ్ళు మాత్రమే నేను ఒక వాట్సాప్ బ్యాచ్ వేసా. ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే కనుక జాబ్ వచ్చేంత వరకుని వాళ్ళకి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇచ్చాను. గ్రూప్ వాళ్ళకి నేను గ్రూప్ వాళ్ళకి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇచ్చి వాళ్ళు చదివిస్తున్నాను. ఎందుకంటే ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం చక్కగా ప్రతిదీ కూడా గవర్నమెంట్ దృష్టికి లేదు న్యాయస్థానానికి వెళ్ళాలని. ఈరోజు మెరిట్ లిస్ట్ అండి, మీకు చూడండి, చాలామందికి మీకు అర్థం కావట్లా. అంటే ఉన్న సమాచారం మేరకు మనకి వచ్చింది ఏంటంటే ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు చాలా రోజులైంది, ఇప్పుడు కాదు 20 రోజుల పైన అయింది. సో తీర్పు రిజర్వ్ చేసి ఈరోజు చేసినటువంటి తీర్పులో అభ్యర్థులకు విజయం వచ్చింది. సో అభ్యర్థులకు విజయం వచ్చింది. దీంతో ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది తెలియదు. సో కేవలం వాళ్ళ ఒక్కళ్ళకైనా, మిగిలిన వాళ్ళకి వర్తించదా? వర్తించదా అన్నది ఉండదు. వన్స్ ఒకసారి న్యాయస్థానం తీర్పిచ్చిన తర్వాత సో అలాంటి ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్స్ కేసుల్లోనూ మీకు సింగిల్ బెంచ్ చెప్పింది, డివిజన్ బెంచ్ చెప్పింది, మళ్ళీ సింగిల్ బెంచ్ ఫైనల్ చేస్తుంది. ఈరోజు పోస్ట్ ప్రిఫరెన్స్ కేసులోనండి అభ్యర్థులకు అయితే కనుక న్యాయం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఎస్జిటీలుగా ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకి ఆ ఎస్ఏ పోస్టులు వచ్చినాయి. చాలామంది వెళ్ళింది అందుకే కదా, ఎస్ఏ పోస్టులకి వెళ్ళారు. ఎస్ఏ పోస్టులకి ఇప్పుడు తీసుకోవాలి వీళ్ళు, ఎస్ఏ పోస్టులకి వెళ్తారు. ఆల్రెడీ ఎస్జిటి పోస్టులు మరి ఎవరికి ఇస్తారో తర్వాత వాళ్ళకి ఇస్తారా, లేదు ఒకవేళ ఈ పోస్టులు లేదు, ఒకవేళ వాళ్ళని అలాగే ఉంచేసి ఈ కోర్టుకి వెళ్ళినటువంటి వీళ్ళకి సూపర్ నోవా పోస్టులు సృష్టించారనుకో, ఓకే, సూపర్ నోవా పోస్టులు సృష్టిస్తే ఇక్కడ జరిగేది ఏంటంటే వచ్చే డిఎస్సిలో పోస్టులు తగ్గిపోతాయి. అవునా కదా? మీరు ఆలోచన చేయండి మిత్రులారా చెప్పే విషయాన్ని. లేదు మెరిట్ లిస్టు మళ్ళా తయారు చేయాలి అంటే, ఇప్పుడు మళ్ళీ మెరిట్ లిస్టు తయారు చేయాలి అంటే ఆల్రెడీ ఉద్యోగాలు ఇచ్చేసినటువంటి వారు ఎవరున్నారో వాళ్ళని రీకాల్ చేయాలి ఇప్పుడు. అదేనా? వాళ్ళని మళ్ళీ ఏం చేయాలి, వెనక్కి పిలిచేయాలి మళ్ళీ. సో ఒకవేళ 51 మందితోనే ఆగిపోద్దా? ఇంకా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఎలాంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు? సుమారుగా నాకు తెలిసినంత వరకు 2 నుంచి 3 వేల మందికి పైగానే ఉంటారు. ఏం లేకుండా ఏం ఉండరు, అర్థమైందా? అది కూడా మొన్న గతంలో వచ్చినటువంటి ఒక న్యూస్ పేపర్లో వచ్చింది, ఉండొచ్చు. సో అది వాళ్ళు చెప్పారు ఉన్నారు అని. మేబీ ఇప్పుడు వాళ్ళందరూ వస్తారా రారా అన్నది కూడా తెలియదు.
అదే వాళ్ళందరూ వస్తారా రాదా అన్నది కూడా తెలియదు. ఇది కోర్టు నుంచి ఇంకా వెళ్ళాల్సింది ఉంది. పూర్తి సమాచారం వచ్చిన తర్వాత అయితే కనుక కోర్టు ఆర్డర్లో ఉన్నటువంటి విషయాలు ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ప్రజెంట్ ఉన్నటువంటి సమాచారం మేరకైతే కనుక ఇది నిజంగా అభ్యర్థులకు ఒక భారీ విజయమే. మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు చూడండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా నాకు తెలిసి చాలామంది, ఎందుకంటే నా గ్రూపులో కొన్ని వందల మంది ఉన్నారు, అదేనా, నాకు ఇప్పటికే కొన్ని వందల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా చదివిస్తున్నాను. సో ప్రతి ఒక్కరిని చాలా జాగ్రత్తగా చదివించుకుంటే వాళ్ళని జాగ్రత్తగా చూస్తూ ఉన్నా, నాకు తెలుసు అండి. సో ఇప్పటికైనా మీరు నమ్మకపోతే మిమ్మల్ని ఎవ్వడో బాగు చేయడు. లేదు పలానా వాళ్ళ పుస్తకాలే కొనేద్దాం, వాళ్ళ వీడియోలే చూసేద్దాం, సో ఆయన చెప్పేదే అదే అంటే కనుక పూర్తిగా నష్టపోతాం. నేను 100% భరోసా ఇచ్చేది ఎందుకో తెలుసా? నాకంటూ ఒక వాట్సాప్ బ్యాచ్ ఉంది. వీళ్ళకి జాబ్ వచ్చేంత వరకు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, సమస్యలు ఉంటే ఆ సమస్యలకి బాబు ఇలా సమస్య ఉంటుంది అని వాళ్ళకి సలహా కూడా ఇస్తున్నాను. ఎందుకంటే నా అభ్యర్థిని పూర్తిగా బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాది, అదేవిధంగా. సో నేను అంతలాగా ముందుకు తీసుకుని వెళ్తున్నా. మీకు ఒకటి ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఇక మెరిట్ లిస్ట్ ఒకవేళ తయారు చేస్తారా, సూపర్ నోవా పోస్టులా ఏంటి ఇదంతా రాలేదు, అదేందా. సో మెరిట్ లిస్ట్ ఒకవేళ తయారు చేయాలి అంటే జరిగే పరిస్థితి, మళ్ళీ రోస్టర్ అనేది ఎలా అవుతుంది? ఇప్పుడు చాలామందికి ఎలా ఉంటుందంటే, సార్ అయితే లాస్ట్ టైం మాకు ఆ మెరిట్ లిస్ట్లో వెరిఫికేషన్ కూడా అయిపోయింది, మాకు ఉద్యోగాలు ఇచ్చేస్తారా అని అడుగుతారు. నాకు తెలిసి ఇచ్చే అవకాశం ఉండదు, అర్థమైందా, ఇచ్చే అవకాశం ఉండదు. సో అక్కడతో ఒకవేళ ఎందుకంటే పొరపాట్లు జరుగుతాయి. మీకు తెలంగాణలో చూడండి, ఒక అమ్మాయికి ఇవ్వాల్సినటువంటి పోస్టుని ఒక అబ్బాయికి ఇచ్చారు. అక్కడ దాదాపుగా 7 నెలలు, 7 నెలలు అనుకుంటా, 7 నెలల్లోనూ గవర్నమెంట్ కోర్టు ఏం చెప్పింది, సో అతను తప్పించి ఈవిడికి ఇవ్వండి అని చెప్పిన తర్వాత విద్యాశాఖ చాలా స్పష్టంగా తప్పిదము జరిగింది కాబట్టి మిమ్మల్ని పిలుస్తున్నాము, సో ఈ పోస్టు ఆవిడికి చెందాలి, హైకోర్టు ఆల్రెడీ ఇక్కడ తీర్పు ఇవ్వడం జరిగిందని కూడా ఆర్డర్ కూడా పాస్ చేసిందని కూడా జరిగింది. ఇలాంటివన్నీ సహజం, అదేనా, జరుగుతాయి. సో మరి మిగిలినటువంటి కేసుల్లో కూడా ఇప్పుడు ఈ కేసు విజయంతో మిగిలిన కేసులన్నీ కూడా బలం చేకూర్చబడుతున్నాయి, మిగిలిన కేసులన్నీ కూడా బలం చేకూర్చబడుతున్నాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు, అదేవిధంగా ఇది మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. ఉన్న సమాచారం మేరకే నేను చెప్పాను. సో ఇక పూర్తిగా వచ్చిన తర్వాత చెప్తాను. ఇప్పుడు మొదలెడతారు చూడండి. ఏమంటే కొంతమంది కొన్ని ప్రొడక్షన్ ఛానల్స్ ఉంటాయి, నేను ప్రొడక్షన్ ఛానల్లో నేను స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అవుతున్నానని కొంతమంది యూట్యూబ్లో డబ్బులు కొట్టేవాళ్ళు కూడా ఉన్నారు బ్యాచ్లో, అదేందా, డబ్బులు కొట్టేవాళ్ళు. మీకు పేపర్లో వచ్చే నాలెడ్జ్ వాళ్ళకి ఫోన్ చేస్తే తెలిసే నాలెడ్జ్, కానీ కోర్టు పరిధిలో జరిగే నాలెడ్జ్ మీకు తెలియదుగా.
చాలామందికి తెలియదు ఈ విషయాలు, తెలుసుకోండిరా. నేను ఎప్పుడు కూడా కేసు వేసినటువంటి అభ్యర్థులతోనే నేను మాట్లాడుతున్నాను, అదేందా? నేను ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్న తర్వాత నేను చెప్తున్నాను. ఎప్పుడు అభ్యర్థులకు అండగా ఉండేవాళ్ళతో నడవాలి. నేను ఎప్పుడు నాతోనే నడవండి నేను చెప్పట్లేదు, అదేందా? నేను కొంచెం ఏంటంటే అభ్యర్థులకు జాబు రావాలి, వాళ్ళని సరైన మార్గంలో పెట్టాలి అన్న ఉద్దేశంతోనే నేను ముందుకు తీసుకుని వెళ్తాను. అందుకే నేను వాట్సాప్ బ్యాచ్ అండి, ఏదో ఆన్లైన్ దానికిలాగా దీనిలాగా నేనేం వేయలేదు, నాకు యాప్ ఏం లేదు, అదేనా? మీరు గుర్తుపెట్టుకోండి, ఇది మనకి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్. నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే అలాగే నేను మార్నింగ్ నుంచి బయాలజీ వాళ్ళకి, అసలు మీకు బయాలజీ వాళ్ళకి ఇంతవరకు ఎవరు ఇవ్వాల, బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, ఏమంటే తెలుగు వాళ్ళకి, అలాగే ఎస్జిటి వాళ్ళకి ఎంత అద్భుతంగా ప్రాక్టీస్ పెడుతున్నామో తెలుసా? సో ఇప్పటికైనా తెలుసుకో, వాస్తవాలు తెలుసుకో. నువ్వు వాస్తవాలు తెలుసుకుంటే ప్రతి ఒక్కరు, నేను ప్రతిదీ కూడా గ్రూప్ అంతలా మెయింటెనెన్స్ చేస్తున్నానండి, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. సో ఇవన్నీ తెలుసుకోండి, అన్ని విషయాలు చెప్పుకుంటూ వెళ్తున్నా. ఇన్ సర్వీస్ టీచర్ల గురించి మాట్లాడుతున్నాం మనమే, ఎవరు ఉన్నారా? ఎవరో లేదు. ధైర్యం, ధైర్యం కావాలి.